శ్రీకృష్ణావతారం, శ్రీకృష్ణ లీలలు. కాళింది తీరాన ఒక గొప్ప గొల్లెపల్లె ఉన్నది. ఆవులతోనూ దూడలతోనూ ఎద్దులతోనూ రకరకాల పనులలో మునిగి ఉన్న గోప స్త్రీలతోనూ పురుషులతోనూ అక్కడ చాలా సందడిగా ఉన్నది. వసుదేవుడి ప్రేరణతో నందుడు సకుటుంబంగా ఆ వ్రేపల్లెకు వచ్చి చేరాడు. అక్కడి వృద్ధులలో ముఖ్యులు అతనికి ఎదురుగా వెళ్ళి అభినందించారు. నందుడు కూడా వారితో కుశల ప్రశ్నలు జరిపి అందరినీ పేరు పేరున పలకరించి వారి వెంట వ్రేపల్లె ప్రవేశించాడు. వృద్ధ గోపికలు నందుడి ఇంటికి వచ్చి యశోదకు ఆమె కన్న బిడ్డకు పురిటి వేడుకలన్నీ జరిపారు. రోహిణి వచ్చింది. నందుడు ఆమెకు తగిన మర్యాదలు చేశాడు. గోపికలకు ఎంతో ముద్దుగా కృష్ణుడు గోపకులంలో పెరుగుతున్నాడు. కొన్ని రోజులు గడిచాయి. గర్భస్రావాలు, శిశు హత్యలు చేయటానికై కంసుడు అనేక మంది రాక్షసులను నియోగించాడు. వారిలోకెల్లా గొప్పది పూతన అనేది మహాభయంకరమైన ఆకారం కలిగినది. ఆమె రాత్రివేళ పసి పిల్లలను వెతుక్కుంటూ వస్తూ నందగోపుడి బండి కింద తల్లి పక్కన పడుకొని ఉన్న కృష్ణుణ్ణి చూసి ఆగింది. పిల్లవాడు మంచి తేజస్సు కలిగి అద్భుతంగా కనబడుతున్నాడు. అందరు పిల్లల్లాగా వాడు లేడు. ఒకవేళ కంసుణ్ణి చంపటానికి పుట్టినవాడు వీడేనేమో. ఇలా అనుకోగానే పూతనకు కోపావేశం వచ్చేసింది. ఆ రాక్షసి పండ్లు పటపటా కొరికింది. దాని మిడిగుడ్ల నుంచి నిప్పులు రాలాయి. కనుబొమ్మలు ముడుచుకున్నాయి. నుదుట చెమట పట్టింది. ఊపిరి తీవ్రంగా ఆడింది. ఆమె ఆ పిల్లవాణ్ణి తల్లి పక్క నుంచి బలాత్కారంగా లాక్కొని విషం పూసి ఉన్న తన చనుమొనలు వాడి నోట కుక్కింది. కృష్ణుడు కెవ్వున ఏడుస్తూ పూతన చనుమొనలు నోట గట్టిగా పట్టుకొని బలం కొద్ది పాలతో పాటు పూతన శరీరంలోని సప్త ధాతువులను పీల్చాడు. నిజానికి తను పూతనను మించిన రాక్షసుడు. అందుచేత పూతన అతి వికారమైన ఆర్తనాదం చేసి విరుచుకుపడిపోయింది. ఆ భయంకరమైన కేకకు మందలో గల గోపకులంతా తుల్లిపడి నిద్రలేచారు. కృష్ణుడు ఏడ్చినప్పుడే యశోద నిద్రలేచింది. ఆమె మేలుకుంటూనే పక్కలో పిల్లవాడు కనబడకపోయేసరికి భయపడి నందుణ్ణి కేక పెట్టింది. నందుడు వచ్చేసరికి మిగిలిన గోపులు కూడా రానే వచ్చారు. వారికి భయంకరమైన పూతన కలేబరం కనిపించింది. దాని ఒడిలో పిట్టలాగా వాలి ఉన్న కృష్ణుడు కూడా కనిపించాడు. యశోదానందులు తమ కొడుకును చూస్తూనే అయ్యో నా తండ్రి అంటూ చప్పున వచ్చి బిడ్డను ఎత్తుకున్నారు. ఏమిటిది? ఈ రాక్షసి ఇక్కడికెలా వచ్చింది? అది వచ్చి బిడ్డను ఇలా చేస్తుంటే నువ్వెలా చూస్తూ ఊరుకున్నావు అని నందుడు తన భార్య యశోదను అడిగాడు. బిడ్డకు కడుపు నిండా పాలిచ్చి నిద్రపుచ్చాను. దివిటి వెలుగుతున్నది. చాలాసేపు మేలుకునే ఉండి ఒక్క క్షణం పాటు అలా కన్నుమూశాను. అది కూడా ఎంతోసేపు కాలేదు. ఈ రాక్షసి ముండ ఎలా వచ్చిందో, పిల్లవాణ్ణి ఏం చేయబోయిందో, అదేం మాయో నాకేమీ తెలియదు. ఈ రాక్షసి ముండకు చిక్కి కూడా నా బిడ్డ ఏ కీడు లేకుండా తిరిగి నాకు దక్కాడు. వీడికి వెయ్యేళ్ళు ఆయుష్షు అన్నది యశోద.
కృష్ణుడికి గొప్ప గండం తప్పిందని గోపకులంతా ఎంతో సంతోషించి పూతన కళేబరాన్ని దూరంగా లాగేశారు. నందుడు తన కొడుకును ఎత్తుకొని వాడికి దిష్టి తీసి ఏవో మంత్రాలు చదివి ఆశీర్వదించాడు. రోజులు గడుస్తున్నాయి. కృష్ణుడు క్రమంగా పెరుగుతున్నాడు. ఒకనాడు వసుదేవుడు తన పురోహితుడైన గర్గుడనే బ్రాహ్మణుణ్ణి అతి రహస్యంగా గోకులానికి పంపాడు. ఆయన వచ్చి రోహిణి కొడుకుకు, యశోద కొడుకుకు జాతకర్మలు జరిపి ఆ పిల్లలిద్దరికీ రాముడు, కృష్ణుడు అనే పేర్లు పెట్టి ఎంత రహస్యంగా వచ్చాడో అంత రహస్యంగా తిరిగి వెళ్ళిపోయాడు. నందుడి ఆనందానికి మితి లేదు. అతను బ్రాహ్మణులను పిలిపించి షడ్రసోపేతంగా భోజనాలు పెట్టి గోవులు, వస్త్రాలు దానం చేశాడు. పెద్ద పండగ జరిగింది. గోకులంలో గల బంధువులందరికీ నందుడు బట్టలు పెట్టాడు, గోపూజ చేశాడు, గోవాటం అలంకరింపజేశాడు. గోపకాంతలు యశోదను పండంటి కొడుకును కన్నందుకు అభినందించారు. అలాగే గోపకులు కూడా నందుణ్ణి అభినందించారు. అక్కడ మధురాపురములో కంసుడికి పూతనకు పట్టిన గతి తెలియవచ్చింది. అతని భృత్యులైన రాక్షసులు జరిగినదంతా అతనికి తెలిపారు. నందగోపుడి కొడుకుపైన కంసుడి అనుమానం కేంద్రీకృతమైంది. అతనికి కొంత కంపరం కూడా కలిగింది. అందుచేత అతను తన భృత్యులైన రాక్షసులను అనేక మందిని పిలిచి నందగోపుడి కొడుకును తుదముట్టించమని హెచ్చరించాడు. ఆ రాక్షసులలో శకటుడు అనేవాడు వెళ్ళి నందుడి సొంత బండిలో అదృశ్య రూపంలో ప్రవేశించి అవకాశం కోసం నిరీక్షించసాగాడు. యశోద కృష్ణుణ్ణి నిద్రపుచ్చి ఆ బండి కిందనే పక్కపరిచి పడుకోబెట్టి మిగిలిన గోపస్త్రీలతో సహా నదిలో స్నానం చేసి రావటానికి బయలుదేరి వెళ్ళింది. ఆమె వెళ్ళిన కొద్దిసేపటికే బిడ్డ మేల్కొన్నాడు. దగ్గర ఎవరూ లేకపోయేసరికి రెండు చేతులు నోట్లో కుక్కుకుంటూ ఏడ్చి ముఖమంతా కళ్ళకాటుకతో కూడిన తడి చేసుకున్నాడు. కాళ్ళు తన్నుతూ ఎగిరెగిరి పడ్డాడు. అలా కాళ్ళు తన్నుకుంటూనే బండిని ఒక కాలితో తన్నేసరికి బండి పక్కకు పడి చిన్నా భిన్నమైంది. ఇంతలో యశోద స్నానం చేసి వచ్చి పిల్లవాడిని గురించి తొందరపడుతూ గబగబా వచ్చింది. బోల్తా కొట్టి బ్రద్దలైపోయిన బండి ఆమెకు కనిపించింది. ఆమె వెంటనే కెవ్వున అరిచి పిల్లవాడిని ఎత్తుకొని రొమ్మున అదుముకుంటూ, అమ్మయ్యో బిడ్డ నిద్రపోతున్నాడు కదా అని స్నానానికి వెళ్ళాను గాని ఇప్పుడు మీ నాన్న వచ్చి ఇది చూసి ఎన్ని మాటలంటాడో ఏమో, ఈ బండి ఇలా ఎందుకైందో ఎవరు చెబుతారు, మీ నాన్న అడిగితే నేనేం చెప్పాలి అనుకుంటూ ఆమె కృష్ణుణ్ణి తొడ మీద కూర్చోబెట్టుకొని పాలివ్వసాగింది. ఇంతలో నందగోపుడు ఒళ్ళంతా దుమ్ము కొట్టుకొని జుట్టంతా చెదిరి చేత కనుపుల కర్ర పట్టుకొని గోపులతో కబుర్లు చెబుతూ అక్కడికి వచ్చాడు. వస్తూనే ఊడిపోయిన చక్రాన్ని, విరిగిపోయిన ఇరుసును చూసి ఒక్కసారిగా వణికిపోయాడు. ఎందుకంటే తన కొడుకు ఎప్పుడూ ఆ బండి కిందనే గదా పడుకుంటాడు, బండి ఇంత చిన్నాభిన్నమై విరిగిపోయింది గదా, బిడ్డ ఏమైనట్టు? మరుక్షణమే అతను తన భార్యను ఆమె దగ్గర పాలు తాగుతూ ముఖాన సంతోషము చూపులు తల్లి ముఖాన గల కృష్ణుణ్ణి చూశాడు. నందుడి ప్రాణం కుదుటపడింది. అతను గుండె నిమురుకుంటూ బండి ఇలా అయిపోయిందేం అని భార్యను అడిగాడు. ఏమైనా ఎద్దులు బండిని పడదోసి తొక్కాయో లేక పెద్దగాలి వీచిందో అని నందుడికి అనుమానం కలిగింది. ఏమైతేనేమిలే, బిడ్డడు క్షేమంగా ఉన్నాడు, అంతే చాలు అన్నాడు మళ్ళీ నందుడు.
యశోద గద్గద కంఠంతో, అసలు తప్పంతా నాదేలే, బిడ్డ నిద్రపోతుంటే ఈ బండి కింద పక్క మీద పడుకోబెట్టి దగ్గరే గదా అని ఏటికి వెళ్ళి స్నానం చేసి తిరిగి వచ్చి చూద్దును గదా, ఇలా అయింది. అదృష్టం బాగుండి అబ్బాయికి గండం గడిచింది అన్నది యశోద. ఇంతలో కొంతమంది కుర్రవాళ్ళు అక్కడికి వచ్చి, ఏమమ్మోయ్, మేమిక్కడ ఆడుకుంటుంటే మీ కృష్ణుడు కాలు చాచి ఒక్క తోపు తోసేసరికి బండి అలా విరిగి పక్కకు పడింది, ఎంత చిత్రమో చూసుకోండి అన్నారు. యశోదానందుల ఆశ్చర్యానికి ఆనందానికి మేరలేదు. వాళ్ళు తమ కొడుకును ముద్దాడి ఇంత మట్టి తీసి పిల్లవాడికి దిష్టి తీశారు. తన కొడుకును కాపాడుతూ ఉండమని నందుడు దేవతలకు దన్నం పెట్టుకున్నాడు. ఈ లోపల పది మంది చేరి జరిగిన సంగతి విని చూసి నిశ్చేష్టులైపోయారు. తర్వాత విరిగిపోయిన బండిని తిరిగి కూర్చి బాగుచేసి ఎప్పట్లాగా చేశారు. రోజులు గడుస్తున్నాయి. కృష్ణుడు పెరుగుతున్నాడు. బోరగిలపడి మంచం అంచులకు దేకుతున్నాడు. కితకితలు పెడితే కిలకిలగా నవ్వి కేరింతలు కొడుతున్నాడు. నిలబెట్టి వేళ్లు పట్టుకోవడానికి ఇస్తే తప్పటడుగులు వేస్తున్నాడు. చప్పట్లు కొట్టి దా దా అని పిలిస్తే దగ్గరికి వస్తున్నాడు. చూసిన వాళ్ళు అతన్ని ఎత్తుకొని ముద్దాడకుండా ఉండలేరు. అందుకని మువ్వలు గలగలలాడిస్తూ దొంగ చూపులు చూస్తూ ఎటో పారిపోతూ ఉంటాడు. చూసేవాళ్ళు పరమానందం చెందుతూ ఉంటారు. తల్లి కృష్ణుడికి వెన్న గోరుముద్దలుగా చేసి రోజూ తినిపించేది. ఉదయం పూట తల్లి కడుపు నిండా వెన్న పెట్టి గృహకృత్యాలు చూసుకోవటానికి వెళ్ళిపోతే తప్పటడుగులు వేసుకుంటూ వెనకనే కృష్ణుడు వెళ్ళేవాడు. ఆడవాళ్ల దగ్గరికి పోయి వెన్న పెట్టుమని బతిమాలేవాడు. ఎంత పెట్టినా ఇంకా పెట్టాలని వేధించుకు తినేవాడు. వెన్న చిలికే వాళ్ళ దగ్గరికి వెళ్ళి కవ్వం తాడు పట్టుకొని కవ్వం ఆడకుండా చేసేవాడు. జుట్టు ముడి ఊడదీసేవాడు. చీర కొంగు పట్టుకొని లాగేసేవాడు. వెన్న పెడతాను గాని కాస్త ఆట చూపించరా బాబూ అని గోపికలు అడిగితే మువ్వలు ములగంటలు గలగలలాడేలా ఆడేవాడు. గోపికలు చల్ల చేయటం మాని చూసి ఆనందించేవారు కృష్ణుణ్ణి చూసి. కృష్ణుడు అస్తమానం గోకులంలో ఉండే ఇండ్లన్నీ తిరిగేవాడు. వాడితో వేగలేక గోపికలు నలుగురు నాలుగు పక్కల నుండి పట్టుకోండి పట్టుకోండి అంటూ ఒకరినొకరు హెచ్చరించుకుంటూ వచ్చి పట్టుకొని యశోదకు అప్పజెప్పేవాళ్ళు. కాలం గడుస్తున్న కొద్దీ కృష్ణుడి ఆటలు మారిపోతున్నాయి. గోప బాలకులందరూ బలరామకృష్ణుల చుట్టూ చేరేవాళ్ళు. అందరూ కలిసి ఒక దండులాగా వ్రేపల్లె అంతా చెడ తిరిగేవాళ్ళు. కృష్ణుడు కుండల్లోనూ చట్లలోనూ ఉండే పాలు నెయ్యి తాగేవాడు. తాగినంత తాగి మిగిలినది నేల మీద పోసి కాళ్లతో మట్టగించేవాడు. అలాంటి చిలిపి చేష్టలు చేయకుండా ఆపటం ఎవరి వల్ల అయ్యేది కాదు. పాలసముద్రం మదించగా వచ్చిన అమృతాన్ని మోహిని దేవతలకు పంచిపెట్టినట్టుగా కృష్ణుడు గోపికల ఇళ్లల్లోని పాలు మీగడ తాను తినటమేగాక తన వెంట ఉన్న కుర్రకారుకంతకు పంచిపెట్టేవాడు.
ఉట్లు తెంచేవాడు, బాణలు దొర్లించేవాడు, కడవల్లో పాలు సగం తాగి వాటిని చల్లతో మళ్ళీ నింపేవాడు, నెయ్యి తీసుకుపోయి నిప్పుల్లో పోసి బగ్గున మంటలు లేపేవాడు, పెరుగులో పాలు, వెన్నెలో పెరుగు, చల్లలో నెయ్యి కలిపేసేవాడు, దూడలను విప్పి ఆవుల పాలు తాగేయనిచ్చేవాడు, కొన్నిటిని కట్లు విప్పి వదిలేసేవాడు, కావళ్ల తాళ్ళు తెంచేసేవాడు, పిల్లలందరినీ చేర్చి ఆటలాడేవాడు, ప్రతి ఆటలోనూ అందరినీ ఓడించి వీపు పగిలేటట్టు కొట్టేవాడు, ఒక్కొక్కడి వీపున ఎక్కి మోయించుకునేవాడు, ఆటల్లో ఎంత మునగాన్నైనా ఏడిపించుకు తినేవాడు. ఈ విధంగా కృష్ణుడు గోకులాన్నంతా ఒక కొలిక్కి తెస్తూ ఉంటే గోపకులు ఏమి చేయాలో తోచక నిశ్చేష్టులైపోయారు.